Sakshi TV ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. శని త్రయోదశి, శనివారం త్రయోదశి తిథితో కలిసి వస్తే దాన్ని శని త్రయోదశి అని జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది. మనకి శని భగవాను యొక్క అనుగ్రహం పొందాలంటే, శనైశ్వరుని యొక్క అనుగ్రహం పొందడానికి శని త్రయోదశి ఉత్తమమైనటువంటి రోజని, త్రయోదశి తిథి శనికి చాలా ఇష్టమైన తిథిగా, అలాగే త్రయోదశి తిథి రోజు ఆయన జననం జరిగినట్టుగా, విశేషించి పుష్యమాసం శనివారం త్రయోదశిలో ఆయన జననం జరిగినట్టుగా మనకి చెప్పబడ్డాయి. అలాంటి శని త్రయోదశి, శనివారం త్రయోదశి కలిసి వస్తే అది విశేషమైనటువంటి రోజు అని చెప్పడం జరిగింది. ఈ శని త్రయోదశి రోజుని ఎవరైతే జాతకంలో ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, శని మహర్దశ, శని అంతర్దశ వంటివి వాటి వల్ల ఇబ్బంది పడుతున్నారో, శనికి సంబంధించినటువంటి దోషాలతో బాధపడుతున్నారో అటువంటి వారికి శని త్రయోదశి ఒక అద్భుతమైన అవకాశం. జాతకంలో శని దోషం ఉన్నా లేకపోయినా శని త్రయోదశి రోజు నవగ్రహ ఆలయాలకు వెళ్ళి శనికి తైలాభిషేకం చేసుకోవడంలో ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఇలాంటి దోషములు, ఇబ్బందులు గోచారపరంగా గ్రహస్థితి బాగోలేనటువంటి వారు ఈ సమయంలో విశేషంగా వెళ్ళి చేసుకోవడం చేత వారికి ఆ దోష నివృత్తి జరిగి శుభ ఫలితాలు కలుగుతాయి. ఉదాహరణకి శని కుంభరాశిలో కనుక ఉన్నట్లయితే మకర కుంభ మీన రాశులకి, కర్కాటక వృశ్చిక రాశుల వారికి, అంటే మకర కుంభ మీన రాశికి ఏలినాటి శని, కర్కాటక రాశి వారికి అష్టమ శని, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, ఈ రకంగా ఉదాహరణకు ఉన్నట్లయితే వీరందరూ కూడా శని త్రయోదశి వంటి తిథి వచ్చినప్పుడు, రోజు వచ్చినప్పుడు విశేషంగా నవగ్రహ ఆలయాలకు వెళ్ళి శనికి తైలాభిషేకం చేసుకుంటే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంకా శని త్రయోదశి రోజు ఏ వ్యక్తి అయినా ఏం చేయాలంటే దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాన్ని పఠించుకోవాలి. అంటే ఓం నమః కృష్ణాయ నీలాయ శిఖంఠ నిభాయ చ నమః కాలాగ్ని రూపాయ కృతాంతాయ చ వై నమః అనేటువంటి శనికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని పఠించుకోవడం, నలదమయంతుల కథని చదువుకోవడం, విశేషంగా ఈరోజు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకుంటే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి.
ఈరోజు మందపల్లి, తిరునల్లార్, శని సింగాపూర్ వంటి కొన్ని దివ్య క్షేత్రాలని దర్శించుకోవడం, అక్కడ తైలాభిషేకం అంటే చేసుకోవడం. అలా కుదరని పక్షంలో ఏదైనా శివాలయం వద్ద నవగ్రహ ఆలయం ఉంటే ఆ నవగ్రహ ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుని శివుడికి శివాభిషేకం చేసుకోవడం చేత విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ దోష నివృత్తి జరుగుతుందని కూడా శాస్త్రాలు తెలియజేశాయి. ఈ రకంగా శని త్రయోదశి ఆచరించినటువంటి వారికి శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.